ఏం లెక్క లేకపోతే మెంటలు ఎక్కుతుంది బా స్వామి. నాకు కట్నం కావాలా సా? ఇంట్లో సామాన్లన్నీ అమ్మేదానికి బేరం పెట్టినా, నీ గుడలు కూడా బేరం పెట్టేసిన ఆల్రెడీ. సరే నేను నీ గుడలు ఇవ్వదులే బా, నా గుడలు నా కడ్డాయిలతో సహా అమ్మేసిన నేను, ఏం లేకుండా. నువ్వు తీ ఫ్రిడ్జ్లో సామాన్లు అవన్నీ తీసేయి. కానీ
ఏయ్!
బోకులు గమ్ముండు బా.
ఆడ పెట్టు పెట్టురా.
ఆహా, నేను అన్నీ ఆల్రెడీ అమ్మేసిన బా. వాళ్ళు వస్తారు ఇంక లారీ ఎత్తుకొని వస్తారు, ఇవన్నీ తీసేయి. గిన్నెలు బొచ్చులు
అడు అడుక్కుంటావు, గిన్నె పెట్టుకుని అడుక్కుంటావా? ఏంది నీకు?
నేను అన్నీ ఆర్డర్ పెట్టేసిన బా.
ఏంది ఆర్డర్ పెట్టు?
ఏ చొక్కా చొక్కా చినుగుతా, చొక్కా కూడా చినుగుతాయి మళ్ళీ దీనికి మూడు వందలు ఇస్తా అన్నారు. ఏంది అమ్ముకుని అన్నీ పెట్టేసిన నేను.
ఏంది అన్నీ తెచ్చి పెట్టను వీడా?
కొత్త నేను ఏంది మాట్లాడుకోకంటే నువ్వు ఇస్తా పది లక్షలా?
ఏం అడుక్కోపో రోడ్డు మీద పోయి.
టీవీతో సహా పెట్టేసిన, కుర్చీలతో సహా అమ్మేయాలి ఇప్పుడు నేను. నాకు డబ్బులు కావాలి, నువ్వు ఇస్తావా? నా గుడలతో సహా ఇచ్చేసిన నేను, వ్యాజ్లైన్తో సహా ఇచ్చేయాలి మొత్తం. ఏముండి నువ్వు
కక్కుర్తు పట్టినోడు అంటే నీకన్నా కక్కుర్తు పట్టినోడు వాళ్ళ?
ఏం బా జరుగు. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? So welcome to R J P T Venky pranks. So ఈరోజు ప్రాంక్ వచ్చేసి ఏంటంటే, జోబీలో చిల్లర లెక్క లేదు నాకు, అదే దమ్మిడి లెక్క లేదు. సో ఇంట్లో ఉండే సామాన్లన్నీ అమ్మేస్తాను అని నేను గట్టిగా రచ్చ అయితే వేసుకుంటా ఇంట్లో మా భార్య మీద. అంటే టీవీ, ఫ్రిడ్జ్, ఇంకా నా గొడవలు ఆమె గొడవలు అన్నీ అమ్మేస్తాను. సో ఆల్రెడీ డీల్ కూడా మాట్లాడేసుకున్నాను. టీవీకి ఇంత ఇస్తా అని చెప్పినారు, ఫ్రిడ్జ్కి ఇంత ఇస్తా అని చెప్పినారు, ఇంకా కొన్ని బోకులకి ఇంత ఇస్తా అని చెప్పినారు అని చెప్పి చెప్తా. ఆమె ఏం చేద్దాం చూద్దాము. సో ఆమె అయితే కింద ఉంది, నేను పైకి వచ్చి వీడియో తీస్తున్నా. పోయి మొత్తం కెమెరా కెమెరా అన్నీ సెట్ చేసిన తర్వాత ఆమెతో మాట్లాడదాము, ఆమె రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూడండి. సో చాలా ఫన్నీగా అయితే ఉంటుంది. సో మీరు కూడా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన ఫ్యామిలీ ప్రాంక్ వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బాగా కీర్తి బో నీతో మాట్లాడాలి.
పనుకుంటే నీకు నప్పుదా?
అవు ఇప్పుడు పోతే అప్పుడే అనుకున్నా.
పనుకునే దానిపైన ఏమి పనుకోనని కూడా పనుకోని బా. నువ్వైతే పనుకుంటావు ఎంతసేపైనా. ఏమి
ఏం లెక్క లేకపోతే మెంటలు ఎక్కుతుంది బా స్వామి నాకు. ఏం లెక్క లేకపోతే మెంటలు ఎక్కుతుంది బా స్వామి నాకు. లెక్క కావాలి నాకు,
ఏం చేయాలా?
కట్నం కావాలా సా? కట్నం కావాలా సా?
కట్నంగా ఏం చెప్పు,
ఇంట్లో సామాన్లన్నీ అమ్మేదానికి బేరం పెట్టినా, ఇంట్లో సామాన్లన్నీ అమ్మేదానికి బేరం పెట్టినా.
ఏం సమా
టీవీ, ఫ్రిడ్జ్, కూలరు. కూలర్ ఎట్టా వాడడం లేదు కదా. నిజం బా స్వామి, నాకు లెక్కలేదు. నేను అమ్మాలా
అమ్మేసి అన్నీ ఆ రోడ్డు రోడ్ల మీద గుడిసెలు వేసుకొని గిన్నె ఎత్తుకొని పోయి ఎత్తుకొని పోయి ఎత్తుకొచ్చుకొని అమ్మేసి అన్నీ ఆ రోడ్డు రోడ్ల మీద గుడిసెలు వేసుకొని గిన్నె ఎత్తుకొని పోయి ఎత్తుకొని పోయి ఎత్తుకొచ్చుకొని.
అమ్మాలా ఏం అవసరం లేదు. అన్నీ అమ్ముకుంటే హోటల్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. అన్నీ అమ్ముకుంటే హోటల్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఎన్ని రోజులు తింటావు?
ఎన్ని రోజులు తింటాను
పూస్తారు ఎవరైనా కుక్కని. ఇప్పుడే బాగున్నాం అనుకుంటున్నారు అందరూ.
నేను. ఆల్రెడీ బేరం పెట్టేసిన.
పెట్టేస్తావు.
టీవీకి ఐదు వేలు, వాషింగ్ మిషన్కి ఐదు వేలు,
కారు, బుల్లెట్ బండి
అన్నీ అన్నీ అమ్మేసుకొని నేను విదేశాలు పోవాలంట. అన్నీ అన్నీ అమ్మేసుకొని నేను విదేశాలు పోవాలంట.
విదేశాలు పోయినేనా?
నీకు ఈడ ఆర్డర్ పెడతా ఉంటా అన్నీ తినేటన్నీ.
విదేశాలు పోయి తిరుగుతాను అందరితో. నేనా బా ఎప్పుడు వస్తావు బా? నేను వీడియో తీస్తాను, మాట్లాడగా ఇప్పుడే మళ్ళీ చేస్తాలే అంట.
బా లెక్క వచ్చి టీవీకి ఐదు వేలు వస్తుంది బా.
ఏ నువ్వు గమ్మును ఆయన స్వామి,
బా లెక్క వచ్చి టీవీకి ఐదు వేలు వస్తుంది బా.
ఏ నువ్వు గమ్మును ఆయన స్వామి.
ఎందుకు గమ్మున లే, నాకు లెక్క లేదు బా నా కాడ. నాకు అర్జెంటుగా పది లక్షలు కావాలి, ఏం చేస్తాను చెప్పా?
పది లక్షలు ఏం నువ్వు?
నేను విదేశాలు పోవాలండా.
కారు, బుల్లెట్ బండి ఆ రెండు నీ కర్ర అమ్ముకోపో.
ఆహా సరిపోదు ఈ సామాన్లు, బోకులు, ఫ్రిడ్జ్ నువ్వేది ఇచ్చేది నాకు?
ఈ సామాన్ గీమని నేనేమి నాయి పెడతావు.
ఆల్రెడీ బేరం పెట్టింటే. అవు నీ యా ఊరు నీదా?
ఎవడు నన్ను కాదు తీసుకొని పంపించు.
నిన్ను కాదు, నిన్ను ఒక్క నిమిషం అటు పంపించేసి అన్నీ తోసేస్తా రాత్రి రాత్రి.
తోసేస్తావు రాత్రి రాత్రి దోస్తే మళ్ళీ వచ్చినా పొద్దున్న నీకు మెడకాయ మీద తలకాయ లేకుండా చేస్తా, మెడకాయ మీద తలకాయ లేకుండా చేసేస్తా.
చేస్తావు. నేను ఆల్రెడీ పెట్టేసిన బా.
సామాన్లు అమ్ముతారు మెంటలు మా.
మంచము ఏడు వేలు ఇస్తా అని చెప్పినారు. ఏడు వేలు, ఫ్రిడ్జ్ ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు ఇస్తాను, ఆరు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు.
నీకేమన్నా బీపీనా లేదంటే ఏమన్నా ఒడ్లోకి ఏమన్నా దూరిందే నాలుగు రోజులకు ఒకసారి?
బీపీ కాదు బా, నాకు డబ్బులు నీకు చెప్తే అర్థం కాదులే బా. డబ్బులు కావాలి నాకు అర్జెంటుగా, ఏం చేస్తా చెప్పా? నీ గుడలు కూడా బేరం పెట్టేసిన ఆల్రెడీ.
గొడవలు పెట్టు అడకచ్చుకుంటా.
రెండు వేలు ఇస్తాను,
మా మీకు పాత గొడవలు ఉంటే ఏమన్నా అడకచ్చుకుంటా.
రెండు వేలు ఇస్తాను.
మా మీకు పాత గొడవలు ఉంటే ఏమన్నా వేసుకుంటా.
సరే, నేను నీ గుడలు ఇవ్వదులే బా. నా గుడలు నా కడ్డాయిలతో సహా అమ్మేసిన నేను, ఏం లేకుండా అన్నీ
కొనుక్కుని నాదుడు నాయన స్వామిని కడ్డాయిలు అయ్యి, కొనుక్కుని నాదుడు నాయన స్వామిని కడ్డాయిలు అయ్యి.
అన్నీ అవన్నీ పెట్టేసిన. మూడు వేలు ఇస్తా అన్నారు.
గమ్మునుండు నాయన స్వామి, బీపీ తెప్పి కాకు.
బీపీ కాదు, నేను ఆల్రెడీ అమ్మేసిన బా. నాకు నా గుడలు, సామాన్లు అన్నీ, బోకులు అన్నీ అన్నీ మొత్తం
ఏ ఏం నమ్మేషా, ఏ ఏం నమ్మేషా? నీ చేతులలోటి నువ్వు వేసుకునేటి బయట నీ బండ్లు నీ సంబంధించిన సామాన్ మాత్రమే అమ్ముకో, ఇంట్లో సామాన్ అమ్మగాకు.
ఈ నా ఇంట్లో ఉండేటి.
నాయి
అవు నీ రాసి పెట్టావు నీ పేరు అన్నిటిపైన.
అవును.
నువ్వు పోతా ఉండు, నీకు అవసరం నీకు
యాడికి పోతా ఉండు, యాడికి పోతా ఉండు,
నీకు తాళి కట్టినా కూడా నీకు చెప్తాను అంతే.
యాడికి పోవాలా?
బో అన్నీ నేను అమ్మేసిన ఆల్రెడీ.
అమ్ముతావు.
మొత్తం దగ్గర దగ్గర లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పినారు అన్ని సామాన్లకి. పైన ఇల్లు మంది కాదు.
ఇల్లు కూడా అమ్మేసి, ల్యాండ్ అమ్మేసింది,
లే, నాకు లెక్క కావాలంటే అమ్మేసిండు ఇల్లు.
అమ్మేసేయి, నీదే అని చెప్పి అమ్మేయి. ఈ పై వరకే మాదే కింద అమ్మేసినామని చెప్పి.
కొడతారు అవన్నీ కాదు బా, నేను ఆల్రెడీ అమ్మేసిన. టీవీ గీవీ అన్నీ, ఓ లారీ వస్తుంది ఇప్పుడు, మిషన్ కూడా అమ్మేసిన. ఏందా ఆలే ఊలే, నువ్వేమన్నా లెక్క తెచ్చిస్తావు నాకా? మీ అమ్మల్ని కంచా మా అమ్మ ఎందుకు ఇచ్చా సార్కులు?
మీ అమ్మని అడుగుతూ చెప్తాను, సామాన్లు అమ్ముతున్నాడు అని చెప్పి.
ఏమని చెప్పినా నేను మా అమ్మకు ఆల్రెడీ, నువ్వేమని చేసుకోపోనైనా నీ సంసారం అని, నువ్వేమని చేసుకోపోనైనా నీ సంసారం అనింది.
అబ్బా
అబ్బాలే గిబ్బాలే అబ్బా, నువ్వు ఉంటే ఉండు, ఉన్న రోజులు లెక్క ఉన్న రోజులు నీకు హోటల్లో పెట్టి తెచ్చి పెడతా.
నాకు వద్దు సామి, నాకు వద్దు సామి, నేను పని చేసుకుని తింటా.
నువ్వు పని చేసుకుని తింటావు, ఏం చేసుకుంటూ తింటావు, పోతా ఉండు.
ఇల్లు మాత్రం సామాన్ మాత్రం
సామాన్లు ఏముండవు నీ నీ కాదు ఇయ్యే నా సామాన్లు.
యాడ ఏ ఆడబెట్టి నేను కొనక నేను కొన్నాయి, నేను పోయి కొనుక్కొచ్చుకున్నాను.
ఏంది నీ? నాకా లెక్క లేక నాకు మెంటలు ఎక్కుతుంది. అవు నువ్వు లెక్క పెట్టుకున్నావు నీది, నా లెక్క పెట్టుకున్నాం.
నీ లెక్క ప్రూఫ్ చూపి, ప్రూఫ్ చూపి.
లే ఏం ప్రూఫ్ ప్రూఫ్ చూపి నీదని
నేను వేసిన నా ఫోన్ పే నుంచి చూపి, నేను వేసిన నా ఫోన్ పే నుంచి చూపిస్తా వాళ్ళకు.
చూపిస్తావు. నాకు అవన్నీ సంబంధాలు అబ్బా. మా నేను అన్నీ అమ్ముకో, ఆ టీపాయ్ కూడా అమ్మేసిన,
అదే వాడు కొనుక్కుంటాడు, అదే వాడు కొనుక్కుంటాడు.
అన్నీ కొంటారు. ఎందుకు అవు తూకానికి వేస్తా ఇరిగిపోతే.
ఇరిగిపోయినటన్నీ
కుర్చీలు కూడా అమ్మేసిన, ఈ కుర్చీ మంచం అన్నీ అమ్మే, దుండ్లతో సహా కొనుక్కుంటారంట వేరే వాళ్ళు, దుండ్లతో సహా కొనుక్కుంటారంట వేరే వాళ్ళు. మొత్తం ఆల్ ఓవర్ మొత్తం ఇంట్లో ఏమేమి ఉన్నాయి పటాలు గిటాలు ఫోటోలు అన్నీ మొత్తం
మన ఫోటోలు కూడా, మన ఫోటోలు కూడా, మన ఫోటోలు వాళ్ళు ఏం చేసుకుంటారే?
అన్నీ వాళ్ళకే. తలకాయ కట్ అంతా ఇట తీసేసి వాళ్ళ ఫోటో పెట్టుకుంటారు. తలకాయ తలకాయ కట్ అంతా ఇట తీసేసి వాళ్ళ ఫోటో పెట్టుకుంటారు తలకాయ. నీకు అవన్నీ సంబంధం లే. మన ఫోటోలు ఏం చేసుకుంటారు, మన బోకులో ఏం చేసుకుంటారు, నీకు సంబంధం లే. నువ్వు నాకు గమ్మున బీపీ తెప్పొద్దు, నీకు చెప్పాలి కాబట్టి చెప్తానా.
నువ్వు కూడా, నిన్ను కూడా అమ్మే అమ్మేయచ్చు కదా, నువ్వు కూడా కొనుక్కోమని నిన్ను
నన్ను కొనుక్కుంటారు అమ్ము,
వాళ్ళే కొనుక్కోమని.
వాళ్ళు కొనుక్కోరు ఏరా ఈమె కొనుక్కుంటుందంటాం, వాళ్ళు కొనుక్కోరు ఏరా ఈమె కొనుక్కుంటుందంటాం.
ఏరైంది
లేకపోతే అమ్ముతాను నన్ను. నాకు అవన్నీ కాదు కానీ
నువ్వు గమ్మునుండి నాకు బేజారు తెప్పి, గమ్మునుండి నాకు బేజారు తెప్పి,
బేజారు కాదు బా, నిజంగానే.
నాకు బీపీ
నీ గుడలు కూడా ఇస్తామని చెప్పి మూడు వేలు ఇస్తారంట, నీ గుడలు కూడా ఇస్తామని చెప్పి మూడు వేలు ఇస్తారంట.
వేసుకొని కూడా లేవు మూడు వేలు లెక్కకు ఉన్ని గుడ్డలు అమ్ముకుంటా, వేసుకొని కూడా లేవు మూడు వేలు లెక్కకు ఉన్ని గుడ్డలు అమ్ముకుంటా.
లెక్క కావాలంటే చెప్పు, నీకు లెక్క వద్దు కదా, నీ గుడలు ఇయ్యద్దులే.
నాకు లెక్క
నా నా గుడలు నా ఈ గోసిపాతలు అన్నీ అమ్ము, అన్నీ పెట్టేసి పెట్టేసి అన్నీ టీవీ అది అదిలా హోమ్ థియేటర్ మూడు వేల ఐదు వందలు ఇస్తాను.
గోషపాతలు ఉన్నాయి, గోషపాతలు ఉన్నాయా? నీ గుడ్డలకి ఎంత లెక్క వస్తుంది? నువ్వు మొన్న కొని పదివేలు పెట్టి గుడ్డలు కొని మూడు వేల ఐదు వందలు
Second hand second hand second hand second hand. నీకు అవన్నీ సంబంధం లేబ్బా, నాకు లెక్క అవసరం, నాకు అవన్నీ అవసరం లేబ్బా.
నీకు నేనేమి ఇస్తా అంటే చెప్తా నీకు.
నువ్వు
నేనేమేమి ఇస్తా?
ఒప్పుకుంటా. కారు, బండి, నీ గుడలు, నీకు సంబంధించిన ఏమన్నా వస్తువులు ఉంటే కెమెరాలు గిమెరాలు
నాకు సంబంధించేటి ఎన్ని నాయి ఇవన్నీ.
అవన్నీ ఇచ్చేస్తాము.
ఆహా, నాకు డబ్బులు కావాలి గమ్మున స్వామి, డబ్బులు లేక
ఈ నాకు చిన్న పరక పుల్ల కూడా తీసుకో, చిన్న పరక పుల్ల కూడా తీసుకో.
అంత సీన్లే నువ్వే తీసుకోమని నానికి.
నువ్వేం కెండలు పడుతున్నావా? నువ్వేం కెండలు పడుతున్నావా?
ఈ కిండలు కాదు బా, నాకు నాకు డబ్బులు.
తమాషాలు దిగుతాండవా?
సరే నువ్వు డబ్బులు ఇస్తావు చెప్పు, నువ్వు డబ్బులు ఇస్తావు చెప్పు. ఏం సంపా సంపాదించుకున్నా, అవి సంపాదించిందంతా ఒక్కసారిగా ఎంత కావాలి నాకు ఇప్పుడు.
సంపాదించుకో, కాళ్ళు చేతులు బాగుండలే. పోవాలా మంత్రం వేసి ఎవరన్నా దండికి వచ్చేటట్టు చెప్పి, పోవాలా మంత్రం వేసి ఎవరన్నా దండికి వచ్చేటట్టు చెప్పి.
నాకు అవన్నీ సంబంధం లే, నేను అమ్మేసిన ఆల్రెడీ. వాళ్ళకి కూడా వాళ్ళ నెంబర్ కూడా ఇచ్చినారు. ఆ పెన్ను పేపర్ తీసుకుంటే ఎంతెంత వస్తుంది, నీకేమైనా భాగం వచ్చేది ఉంటే ఇచ్చేస్తా. ఏ వద్దా అది కూడా?
నాకు వద్దు.
అయితే పో,
ఏడిపోవాలా? ఏడిపోవాలా?
నా సామాన్లు అమ్ముకుంటున్నా నేను.
నేను ఏడిపోవాలా?
నువ్వు ఎక్కడికైనా పోబ్బా, మీ అమ్మోళ్ళకి పో పో.
ఏడికిట్ట పోతావా? మా అమ్మ పోతా పెళ్ళిలాగా
ఇంట్లో సామాన్లు అన్నీ అమ్ముకున్నాడు నా మొగుడు, డబ్బులు కావాలంట. ఇదే అవు ఎందుకు వచ్చారో నా సామాన్లు నేను అమ్ముకుని ఎందుకు వచ్చారు?
పూస్తారు అందరు తూని నీ సామాన్లు అమ్ముకునే కూడా గమ్మునుండయా.
అవన్నీ కాదులే కానీ తీ ఇంక తీ తీ ఇంక తీ, నువ్వు తీ ఫ్రిడ్జ్లో సామాన్లు అవన్నీ తీసేయి. కానీ తీసేయి ఫ్రిడ్జ్లో సామాన్లు అవన్నీ తీసేస్తే.
ఓయమ్మా ఓయమ్మా కోపం వస్తుంది.
ఆహా తీసేయి అన్నీ తీసే.
గమ్మునుండి
వాళ్ళు వస్తారు బా లారీ ఎత్తుకొని, నువ్వు జరుగు.
వస్తారు. ఏం రా నీకేం మెంటలా పిచ్చా? ఏం రా నీకేం మెంటలా పిచ్చా?
తీ ఫ్రిడ్జ్లో సామాన్లు, టీవీలో ఉండేటి తీసేయి తీ.
నే నే నేను నీ నేను నీ సామాను
ఏ తీ బా, బోకులు గమ్ముండు బా.
ఆడబెట్టు, ఆడబెట్టు, పెట్టురా, పెట్టు, ఆడబెట్టు.
ఆహా నేను అన్నీ పెట్టేసా పెట్టేసా నేను అన్నీ ఆల్రెడీ అమ్మేసిన బా. వాళ్ళు వస్తారు ఇంక లారీ ఎత్తుకొని వస్తారు, ఇవన్నీ తీసేయి.
ఇస్తాను దీన్ని మళ్ళా, ఇస్తాను దీన్ని మళ్ళా.
దా దాన్ని దాన్ని ఎందుకు ఇస్తావు?
పెట్టు, పెట్టు, అవి పెట్టు, లోపల పెట్టు, లోపల పెట్టయ్యి.
తీ నువ్వు వదులు దీన్ని, దీన్ని వదులు బా, వదులు వదులు. ఈ కూరగాయలంటే ఎత్తి పెట్టుకోలే, గిన్నెలు బొచ్చులు
అడు అడుక్కుంటావు, గిన్నె గిన్నె పెట్టుకుని అడుక్కుంటామా? అడుక్కుంటావు, గిన్నె గిన్నె పెట్టుకుని అడుక్కుంటామా?
బా అవన్నీ నీకు సౌనం, అవన్నీ సౌనంలే.
ఒక రెండు గిన్నెలు పెట్టు, రెండు ఇచ్చేసి రెండు గిన్నెలు అడుక్కుంటాం.
నేను అన్నీ ఆర్డర్ పెట్టేసిన బా.
ఏంది ఆర్డర్ పెట్టు?
ఏ చొక్కా చొక్కా చినుగుతా, చొక్కా పట్టుకుంటావే, చొక్కా కూడా చినుగుతాయి మళ్ళీ దీనికి మూడు వందలు ఇస్తా అన్నారు. చొక్కా కూడా చినుగుతాయి మళ్ళీ దీనికి మూడు వందలు ఇస్తా అన్నారు, మళ్ళీ అది కూడా ఇరు.
ఏంది అమ్ముకునేది? అన్నీ పెట్టేసిన నేను.
ఏందన్నీ తెచ్చి పెట్టను వీడా?
నేను
ఏందన్నీ తెచ్చి పెట్టను వీడా?
నేను అన్ని అమ్మేసిన బా ఆల్రెడీ.
నన్ను అడగోను, ఎందుకు అమ్ముతావు నువ్వు?
నా ఇష్టము.
నీ ఇష్టం, నీ ఇల్లు ఇదేమన్నా?
లేకపోతే నువ్వు తెచ్చిచ్చినా కటన్ గుడితో సహా అమ్మేసిన.
లే, అది కట్టనుకుంటే మా అమ్మోళ్ళ కాడ పెట్టు, అది కట్టనుకుంటే మా అమ్మోళ్ళ కాడ పెట్టు.
సరేలే, కటన్ కూడా వద్దులే,
ఆ పోగులు కూడా సవానికి నా ఇంటికి కొనేటి, ఆ పోగులు కూడా సవానికి నా ఇంటికి కొనేటి.
కటన్ కూడా వద్దులే.
అన్నం కూర కూడా చేస్తావా? అన్నం కూర కూడా చేస్తావా?
అన్నీ మొత్తం ఏమి లేకుండా అన్నీ ఇచ్చేసిన, అన్నీ అమ్మేసిన అబ్బాయి, అన్నీ అన్నీ అమ్మేసిన అబ్బాయి, అన్నీ
ఆ బోకులన్నీ నేను ఇంటికి కొనుక్కునేది నాయి నాయి
నీ కాదు. నీ ఎవరు చెప్పినా నీకు? నాయి బాయి. నేను నా ఇంట్లో ఉన్నప్పుడు నాయి, నేను నా ఇంట్లో ఉన్నప్పుడు నాయి, నాయి నేను అమ్ముకుంటా, ఏ ఏమైనా చెందుకుంటా, నీకు సంబంధం లే.
నువ్వు లెక్క పెట్టుకున్నా? నువ్వు లెక్క పెట్టుకుని ఒక గిన్నె చెప్పు. నువ్వు ఆ కత్తి, నీది కత్తి ఒకటి, ఆ అట్ట ఒకటి నువ్వు లెక్క పెట్టుకునింది.
అన్నీ నాయే. నేను ఎన్ని కొన్ని
ఆ మిక్సీ అంతే నువ్వు లెక్క పెట్టుకునింది.
నువ్వు జాచి మాట్లాడకాకబో, నువ్వు జాచి మాట్లాడకాకబో, కొత్త నేను. ఏంది మాట్లాడకాకంటే, ఏంది మాట్లాడకాకంటే నేను అమ్ముకోవాలంటే అమ్ముకోవాలంతే, నేను అమ్ముకోవాలంటే అమ్ముకోవాలంతే, నాకు లెక్కలేదు. నువ్వు ఇస్తా పది లక్షలా?
అడుక్కోపో రోడ్డు మీద, అడుక్కోపో రోడ్డు మీద.
నాకు అవన్నీ సంబంధం లే. తీబా చింతపండుతో సహా అమ్ముకున్నా నేను, నువ్వెవరు? చింతపండుతో సహా అమ్ముకున్నా నేను, నువ్వెవరు? నాకు సురుకు తగిలిందనుకో,
ఏ
నేను ఇవన్నీ అమ్ముకోవాలా ఇప్పుడు? టీవీతో సహా పెట్టేసిన, కుర్చీలతో సహా అమ్మేయాలి ఇప్పుడు నేను, కుర్చీలతో సహా అమ్మేయాలి ఇప్పుడు నేను. నాకు డబ్బులు కావాలి, నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావంటే చెప్పు.
నా కిడ్నీ అమ్మిస్తాను, నా కిడ్నీ అమ్మిస్తాను.
నాకు కిడ్నీ వద్దు, నాకు
నన్ను వదిలేస్తాను, దాని బదులు నేను కిడ్నీ ఇస్తాను.
నా గుడలతో సహా ఇచ్చేసిన నేను, నా గుడలతో సహా అమ్మేసిన బా నేను. నువ్వెందుకు కొత్తవే సార్కులో నీ అమ్మ, నువ్వెందుకు కొత్తవే సార్కులో నీ అమ్మ. నా గుడలతో సహా ఇచ్చేసిన నేను, వాళ్ళు కొనుక్కుంటా అని చెప్పినారు. నువ్వెందుకు?
ఎవరు వాళ్ళు కనుక్కుంటాను? రమ్మను, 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 రమ్మను.
నీకు అవసరం లే అన్నీ, డబ్బులు వస్తుంది. రాళ్ళు రారు, లారీ వచ్చి నిలబడుతుంది, లారీలో వేయాలన్నీ.
లారీనే రమ్మను, లారీ డ్రైవర్ అంటారా? రమ్మను.
లారీ వస్తుంది, నేనే డ్రైవరు.
లారీ ఎట్ట వస్తుంది? ఎట్ట
లారీ వస్తుంది, తోలుకుంటా వస్తా. నా సొక్కాయి చినుగుతుంది బా, దీనికి మూడు వందలు ఇస్తా అన్నారు. నా సొక్కాయి చినుగుతుంది బా, దీనికి మూడు వందలు ఇస్తా అన్నారు. గొమ్మనుండు చెప్తానా, వ్యాజ్లైన్తో సహా ఇచ్చేయాలి మొత్తం. ఏముండి నువ్వు. ఇది ఎంత వస్తుంది? ముప్పై రూపాయలు ఇస్తారు దీనికి. ఇది ఎంత వస్తుంది? ముప్పై రూపాయలు ఇస్తారు దీనికి. ఇంకా ఏమున్నాయి? టీవీ
నువ్వే కక్కుతు పట్టినోడు అంటే
టీవీ మొత్తం ఇవన్నీ ఉల్లా పైన ఉండేటన్ని తీసేసి తీసి అన్ని కింద పెట్టి సంచి తీసుకొని వచ్చి సంచిలో పెడతా. ఏం బా జరుగు జరుగు, ఖాళీ చేయాలి బా ఫ్రిడ్జ్. తీ బీగాలు వేయాలి, తీ ఖాళీ చేసి బీగాలు వేయాలి, తీ జరుగు. సరేలే ఫ్రిడ్జ్ ఒకటి పెట్టుకో, ఐదు వేలు ఐదు వేలు పోతే పోయింది. తొమ్మిది లక్షల తొమ్మిది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు వస్తే చాలే. తొమ్మిది లక్షల తొమ్మిది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు వస్తే చాలే.
తొమ్మిది ఏంది నువ్వు నాయనా?
తొంభై తొమ్మిది వేల ఐదు వందల ఐదు వేలు వస్తే చాలే బా. జరుగు.
నీ ఒంటి మీదటి నీ సంబంధించిన ఈ ఆయన నీ కాదు, నాయి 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 అందిస్తావు.
నాయన్ని ఇవన్నీ నాయబా. ఎవరు చెప్పాను నాయ కాదు? ఎవరు చెప్పాను ఇవన్నీ నాయి? ఫిల్టర్ సహా ఇచ్చాలా? ఎందుకునో నాకు లెక్క కావాలబా.
లెక్క కాదు అడుక్కోపో గిన్నె ఎత్తుకొని పోయి, లెక్క కాదు అడుక్కోపో గిన్నె ఎత్తుకొని పోయి.
తీ తీ జరుగు, బోకులన్నీ పెట్టు బయట.
పెట్టను
నువ్వు పెట్టగా పక్క బాబు, నేను పట్టుకుంటా.
పెట్టను.
తీ జరుగు బా. ఏంది టీవీది, హోమ్ థియేటర్ది?
ఏం
నువ్వు సొక్కాయి వదులు బా, సొక్కాయి మూడు వందలు ఇస్తారు.
నేను బా
సొక్కాయి వదులు, ఏం సొక్కాయి పట్టుకుంటావు? తీ వదులు, సొక్కాయి వదులు, సొక్కాయి వదులు. తీ జుట్టుది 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 తీ.
నువ్వు వచ్చే
ఊహులే గుహులే పో. నేను పది లక్షలకి అమ్మేసిన అన్ని మొత్తం.
బయటికి దాటను, బయటికి దాట, బయటికి దాటను, బయటికి దాటను, బయటికి దాటు.
ఏ సామాన్లు అన్నీ అమ్మేసిన అంటే మళ్ళా తీ వదులు.
ముందు బయటికి
టీవీ తీసి టీవీ ఆఫ్ చేయి,
నీ ఓవర్ యాక్షను.
టీవీ పేరుకు.
గమ్మున బా నాయనా స్వామి, నిద్రపోయా నేను లేపి ఏంది బా?
సామాన్లు అమ్మేసిన బా అంటే మళ్ళీ ఏంది ఏంది బా అంటావు?
మీ అమ్మకి ఫోన్ చెయ్యి,
మా అమ్మకు మా అమ్మతో ఏం పని నీకు?
మీ అమ్మ చెప్పాలా?
మా అమ్మ చెప్పదు. తీ నువ్వు తీ బా.
గమ్మునుండు బా, నాకు గస వస్తుంది. గమ్ము
బా గమ్మ ఉండు నువ్వు చెప్పు.
అన్ని తీస్తున్నాడు, అన్ని తీస్తున్నాడు. పెట్టని పెట్టు.
మా గమ్మ బా లెక్క వస్తుంది మనకు, మా గమ్మ బా లెక్క వస్తుంది మనకు. లెక్కొద్దా?
లెక్క కావాలి కదా నీకు? నీ అమ్ము నీదొకటి నాదొకటి, నీ అమ్ము నీదొకటి నాదొకటి.
వద్దు నాకు అట్లా.
చూస్తారు ఎవరన్నా చూస్తే, చూస్తారు ఎవరన్నా చూస్తే
సామాన్లన్నీ అమ్ముకోవాలా, తినాలా,
ఏంది దిగుదారినాడు వీడు, బాగున్నాడు అనుకుంటే అంటారు.
నీకు సంబంధం లేబా, నీకు అవసరం లే.
నాకు గస వస్తుంది నువ్వు వాడు పెట్టుపా.
నాకు గస వస్తుంది నువ్వు వాడు పెట్టుపా, నన్ను రోయింపు చేయగాకుపా.
లే రోయింపిలే, నేను సామాన్లు ఎత్తుకోవాలా, నేను లారీ వస్తుంది ఇప్పుడు, సామాన్లు ఖాళీ చేయి.
చేసావా పిజ్జు పగిలి పగలు దెంగ పగలు దెంగుతాను. చేసావా పిజ్జు పగిలి పగలు దెంగ పగలు దెంగుతాను.
ఏంది చెప్పు, నా సామాన్లు నేను అమ్ముకుంటా.
ఏంది దాడా?
ఏంది?
ఏం బ్యాంకులు ఒకడు బ్యాంకులు నేర్చు. ఎందుకు చేస్తావు ప్రాంక్ నా మీద నువ్వు? ఎందుకు చేస్తావు ప్రాంక్ నా మీద నువ్వు? ఏమనుకొని చేస్తున్నావు నువ్వు? నీ మీద చేసి చేస్తా అంత సీరియస్ అయినవి పని సద్దు.
అవును, నా సామాన్లు నేను అమ్ముకుంటా కాదు ఫ్రెండ్స్, చెప్పండి
అమ్ముకుంటావు పెట్టన్ని.
ఎట్ట కనిపించింది నీకు? చూడ, నా మన సామాన్లు మనం అమ్ముకునే దానికి కూడా ఇది లేదు, అంటే హక్కు లేదు.
ఊస్తారు నీ సామాను
పెళ్ళ పెళ్ళాలు వస్తే మనం అమ్ముకోలేం, పెళ్ళ పెళ్ళాలు వస్తే మనం అమ్ముకోలేం.
నీ సామాను.
అదే పెళ్ళాలు రాకపోతే మన ఇష్ట ప్రకారం అమ్ముకోవచ్చు. సో
అయినా నా సామాను నా సామాను అంటున్నా. అయినా నువ్వు నా మీద ఎందుకు ప్రాంక్ చేసినావు?
నువ్వు చేసినప్పుడా
నువ్వు నా మీద చేయొద్దని నువ్వు అన్నావు, నీ మీద నేను చేయలే. నువ్వు ఎందుకు చేసినావు నా మీద?
చేస్తా ప్రేక్షకులకి వీడియో ఆడిందనుకో వస్తావు, ఎందుకు పోయావా?
ఏమనుకొని చేస్తావు నువ్వు? ఏమనుకొని చేస్తావు నువ్వు? నీళ్ళు పోస్తా,
జుట్టు పట్టుకొని బరబర ఈడ్చుకొని పోతా బయటికి.
నేను కూడా పట్టుకుంటా.
ఇది ఒక్కటే కదా నీకు హక్కు, ఇది లేకపోతే
దాని జోలికి పోకూడదు, దాని జోలికి పో పోస్తా మళ్ళీ నీళ్ళు.
ఇది లేకపోతే ఏం చేస్తావే? ఇది లేకపోతే ఏం చేస్తావు? ఇది లేకపోతే ఏం చేస్తావు చెప్పు. ఇది ఉంది కాబట్టే కదా చెప్పు, చెప్పు, ఇది ఉంది కాబట్టే కదా. ఇది లేకపోతే చెప్పు, చెప్పే. సో అది చూసినారు కదా, పెద్దగా ఇంకా ఎక్కువ రచ్చరచ్చ చేద్దాం అనుకున్నా, కానీ ఈ లైట్ అనేది కనపచ్చేసింది. లోపల పెట్టుకున్నా కూడా కనుక్కునింది. సార్కులు సొక్కాయి పట్టుకుంటుంది, కనుక్కుంటుందేమో కనుక్కుంటుందేమో అందుకే సొక్కాయి ఇది అన్నా, కానీ ఎట్టో ఒకటి ఆ లైట్ వల్ల కనుక్కునేసింది. సో చూశారు కదా, వీడియో అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా మంచి మంచి ప్రాంకులు అయితే చేస్తా, దుమ్ము లేసిపో దుమ్ము లేచిపోతుంది, ఉంటుంది భయము.
ఆ మాత్రం భయం ఉండాల.
ఈ ప్రాంక్ ఏమో కానీ నా తలకి కూడా బొక్క పెట్టేసింది. చూపి బట్ట
నేను పక్క పడింది, పసుపు పెట్టిన గోరు గుచ్చుకునింది. నువ్వు అటు చేస్తావు నాకు చెప్పకోకుండా.
తలకాయ ఎంత దిమ్మనున్నది, ఆ గోర్లు ఎంత పెట్టుకోన్నది, పొడిచేసింది ఏమని.
నాకేం తెలుసు,
అవు నీకు తెలియనే తెలియదు, గోర్లు గుచ్చుకున్నాను కూడా తెలీదా?
నాకేం తెలుసు కోపంలో గోళ్ళు గుచ్చుకుంటాయి, గోళ్ళు గుచ్చుకొని తెలుస్తాయి.
పోసాం పో.